Maruti 800 AC model 2008 petrol plus LPG approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti 800 AC model 2008 petrol plus LPG approval. ఈ కార్ అయితే పెట్టిర్రు. Manual steering, manual window, AC working, but gas fill చేసుకోవాలి. లైట్ కూలింగ్ వస్తుంది అంటున్నారు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఎంపీఎఫ్ఐ ఇంజన్ ఉంది. ఓకేనా, లోపల సీటింగ్ కూడా ఓకే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. ఓకేనా, బట్ పోతే 2008, 2024 ఎయిత్ మంత్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. అంటే 2-3 మంత్స్ అవుతుంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయి. బట్ వర్కింగ్ కండిషన్లో ఉంది, running condition. Petrol plus LPG రెండు వర్కింగ్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ లైట్ కూల్ వస్తుంది. గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. ఓకేనా, కార్ అయితే ఎంపీఎఫ్ ఇంజిన్ అన్న, టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది అంటున్నారు. టైర్స్ వచ్చేసి 60-70% ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే యాక్చువల్లీ 40,000 ఎక్స్పెక్ట్ చేసిర్రు. మనమైతే 32,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఓకేనా, బట్ పోతే మీరు ఆర్సీ చేయించుకోవాలంటే మాత్రం మీకు 13,000 ప్లస్ లేట్ ఫీజు 1500, అంటే మీకు ఒక 15,000 అవుతుందన్న. ఓకేనా, డైరెక్ట్ ఓనర్ పేరు మీద ఉంది, ఓనర్ దగ్గరనే ఉంది కారు. మీరు రెన్యువల్ కావాలంటే చేయించుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం. ఓకేనా, కార్ అయితే ఓనర్ మీకు ఇచ్చేస్తారు, డైరెక్ట్ పేపర్ రాసుకొని తీసేసుకోవచ్చు. పేపర్స్కి అయితే 15,000 అవుతుంది. ఓకేనా, 2008, 2024 8th 9th మంత్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. 2-3 మంత్స్ అవుతుంది. పేపర్స్కు 15,000 అవుతుంది. ఓకేనా, కార్కి అయితే 32,500, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ ఉండదు, కొంచెం ఉంటుంది. బట్ పోతే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మీకోసం నేను మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లో తిరగాలని లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. కార్ అయితే హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఫోన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటారు. Best of luck, have nice day. Good afternoon, good afternoon, good afternoon.